22వ రోజు చేరింది. అయితే మేము ఇప్పటి వరకు చాలా శాంతియుతంగా anganwadi సమ్మె జరుగుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే మా మెయిన్ డిమాండు అంగన్వాడీలకి వేతనాలు పెంపు, గ్రాట్యుటీ అమలు చేయాలని, అట్లనే అంగీకరించిన అంశం కూడా ఇప్పటికీ జీవోలు రాకుండా ఉన్నాయి. మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లుగా మార్పు కానీ, చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా విషయం కానీ ఇంకా జీవోలు రాలేదు. వాటికి వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి రేపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 3వ తారీఖున కలెక్టరేట్ల దగ్గర బైఠాయింపు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించి డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కానీ ఈ నిన్న కలెక్టర్ స్థాయిలో అన్ని జిల్లాల్లో ఈరోజు అంగన్వాడీలకి చాలా చేశాము, మీరు అది ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్లతో చర్చలు జరిగినాయి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో చర్చలు జరిగినాయి, కొన్ని జీవోలు కూడా వచ్చినాయి. మీరు 5వ తారీఖు లోపు సమ్మె విరమించకపోతే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ప్రకటన వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి నిరసనగా ఈ కాపీలను కూడా దహనం చేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. అయితే ఇప్పటికీ మేము చెప్పదలుచుకుంది, ఈరోజు దాంట్లో అంగీకరించిన 4 జీవోలు, మా డిమాండ్లు 11 డిమాండ్లు, ప్రభుత్వం ప్రధాన డిమాండ్లు ఏదైతే ఉన్నాయో మేము 4.5 సంవత్సరాల నుంచి అడుగుతూ ఉన్నాం. ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. వేతనాల పెంపు విషయం, కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలి అని ఉంది. కనీస వేతనాలు కాదు కదా, ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీ అయినా అమలు చేయండి అని చెప్పేసి అడుగుతున్న దాని గురించి పట్టించుకోలేదు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్ల చర్చల్లో కానీ, అట్లనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో జరిగిన చర్చల్లో కానీ ఆ అంశం మీద ఎటువంటి స్పష్టత రాలేదు. రెండో అంశం, ఈరోజు గ్రాట్యుటీకి సంబంధించి ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసుకోండి అని చెప్పేసి సలహా చెప్తా ఉంది. అది ఎట్లా అంగీకరించినట్టు మాకు అర్థం కావట్లేదు. అందుకని సుప్రీంకోర్టుకు వేసుకోవటం అనేదా ఈరోజు మీరు సలహా చెప్పిందా పరిష్కారం అంటే మేము అడుగుతా ఉన్నాం. మినీ వర్కర్లు ఉన్నారు, వర్కర్ పని హెల్పర్ పని చేస్తూ ఉన్నారు, ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు, మారుమూల గ్రామాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళకి మెయిన్ వర్కర్లుగా మార్చండి అని చెప్పేస్తే జీవో ఇంతవరకు రాలేదు. ఈ రోజుకి అంగన్వాడీలు నిన్న ఈ ఉద్యమం ప్రారంభమైన తర్వాత కోనసీమ జిల్లాలో ఒక హెల్పర్ చనిపోయింది, అట్లనే నెల్లూరు జిల్లాలో ఒక వర్కర్ చనిపోయింది. ఇంతమంది నిర్దాక్షిణ్యంగా వందల మంది ఈరోజు కార్యకర్తలు సర్వీసులో ఉండి ఈ ప్రభుత్వం టార్చర్ ఒకవైపు, పేదరికం వైపు చనిపోతూ ఉంటే కనీసం ఒక్కరికంటే ఒక్కరికైనా ఈ ప్రభుత్వం బీమా అమలు చేసిందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కనీసం అందరికి ఇచ్చే వైఎస్ఆర్ బీమా కూడా అంగన్వాడీలకు ఇవ్వట్లేదు, మట్టి ఖర్చులు ఇచ్చే దిక్కు లేదు. అంతేకాకుండా ఈ రోజుకి కూడా మినీలు జీవో రాని పరిస్థితుల్లో ఉన్నాం. అందుకనే అన్నీ చేసేసాము, ఇంకా మీరు సమ్మె విరమించడం అంటే ఇంతకన్నా దుర్మార్గం మరొకటి ఉండదు. బెదిరింపులు ఆపాలి, వెంటనే anganwadi యూనియన్ చర్చలో పిలవాలి, డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చెయ్యాలి. లేకపోతే మా పోరాటం మరింత ఉధృతం అవుతుంది. కానీ ఇలాంటి తాటాకు చప్పుళ్ళకి అంగన్వాడీలు భయపడరు అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Subbaramma, AP anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.